హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేనైతే పూజ ఎలా చేసుకున్నాను, పౌలు స్వర్గం కదండి. కార్తీక మాసం నెలంతా చేస్తే ఎంత పుణ్యమో లాస్ట్ రోజు ఈ పూజ చేసుకున్నా అంతే పుణ్యం వస్తుంది. కొంతమందికి కుదరదు కాబట్టి కొంతమంది చేసుకోలేరు, కుదిరిన వాళ్ళు చేసుకుంటారు కదా. ఎవరికైనా మధ్యలో కొన్ని అడ్డంకులు అనేవి కామన్ వస్తూనే ఉంటాయి. అన్నీ భగవంతుడి మీద వేసి మనం కుదిరినంత వరకు భగవంతుడు మనకిచ్చిన శక్తి కొలిది పూజ చేసుకుంటే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడూ మన కుటుంబం మీద, ఆయన చల్లని చూపు మనపై ఎప్పుడూ ఉంటుంది. గాలైతే చాలా బాగా వేస్తుందండి. క్లైమేట్ అస్సలు బాగాలేదు కదా, వర్షం పడుతూ మబ్బులు మబ్బులుగా ఉంది. నేను దీపారాధన చేస్తున్నంతసేపు ఒకటే కోరుకున్నాను, భగవంతుడా పూజ అయ్యేదాకా మాత్రం వాన పడకుండా చూడు అని. అసలు గాలికి నిజంగా పెడుతున్న పువ్వులు అన్నీ ఎగిరిపోతున్నాయి. పిల్లలు లేచిపోతే మళ్ళీ వాళ్ళు ఇసుకిస్తారు. చక్కగా పూజ మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకోవాలి అని కొంచెం పెందలకాడ లేచాను. మూడింటికల్లా లేచి ముందు ఇంట్లో పనంతా చేసి శుభ్రం చేసుకొని చక్కగా తలారా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని కొంచెం ప్రసాదం కింద పులిహార, కొంచెం పరమాన్నం పాలు పొంగలు పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకున్నాక బయట చేసుకుంటాను నేను ఎప్పుడు. రోజు నార్మల్గా అయితే కనుక ఈ నెల రోజులు పొద్దున్నే తులసమ్మ దగ్గర దీపారాధన చేసి ఇంట్లో పూజ చేస్తాను. కానీ ఈరోజు మాత్రం ముందు ఇంట్లో పూజ చేశాకే బయట ఇలా ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు కదా. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే ఈ థర్టీ వన్ ముప్పై ఒక్క ఒత్తు కూడా పువ్వు ఒత్తులని వెలిగిస్తారు కదా అరటి డప్పుల్లో, వాటి వరకు ఆవు నెయ్యి వెలిగిస్తాను నేను. మిగతా దీపాలన్నిటికీ కూడా అలాగే రోజు చేసుకునే దీపారాధనకు కూడా నేను కొబ్బరి నూనె వాడతానండి. ఎందుకో నాకు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తేనే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. చక్కగా ఆచమనం చేసుకొని దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకొని ఇలా మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. గాలికి దీపం కొండెక్కకుండా ఉండడానికి కొంచెం ఒత్తులకి కర్పూరం రాశాను. అలా అయితే ఇంకొంచెం త్వరగా వెలుగుతుంది కదా. అసలు గాలండి విపరీతంగా వేస్తుంది. మీరు చూస్తుంటే చుండి చుట్టూ మాకు చెట్లున్నాయి. అసలు గాలికి దీపారాధన అస్సలు ఆగట్లేదు. మూడు సార్లు వెలిగించాను.
ఇలా దీపారాధన చేశాక దీపారాధన పైన నేను రోజు పైన ప్లేట్ ఉంటుంది, దాన్ని పెట్టేస్తే సరిపోతుంది. దీపారాధన చేసి నాలుగు అక్షింతలు వేసి దీపారాధనలో దేవుణ్ణి ఆహ్వానించుకొని తర్వాత ఇలా పూజ చేసుకుంటే మనసుకు నిజంగా చాలా హాయిగా ఉంటుందండి. ఆ దామోదరుడు అలాగే ఆ అమ్మవారు మన పసుపు కుంకాలు ఎప్పుడు ఇలాగే నిండు నూరేళ్ళు ఇలాగే ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేనైతే ఆ అమ్మవారిని కోరుకుంటాను. ఈసారి నా అదృష్టం ఏంటో అండి, చక్కగా నాలుగు సోమవారాలు కుదిరింది చేసుకోవడానికి. పౌర్ణమి రోజు కూడా చక్కగా ఉపవాసం ఉండి చేసుకున్నాను. అలాగే మాకైతే మూడో సోమవారం నోములు ఉంటాయి. చక్కగా మా ఊరు వెళ్ళి మూడో సోమవారం నోములు కూడా చక్కగా చేసుకున్నాము. చక్కగా డొప్పల్లో దీపాలు వెలిగించేసుకున్నాను కదా. ముప్పై ఒక్క ఒత్తు వెలిగిస్తామండి. వాటిని కూడా వెలిగించి నీటిలో వదిలేసేసి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకునేది ఒకటే అండి, అందరినీ చల్లగా చూడు భగవంతుడా, మనోధైర్యాన్ని ఇవ్వు, మనశ్శాంతిని ప్రసాదించు స్వామి అని హారతి ఇచ్చేసానండి. పూజ అయితే చక్కగా అయిపోయింది. ఈ లోపల మా పిల్లలు కూడా లేచారు. మా బాబు తీస్తున్నాడు కెమెరా వచ్చి, నువ్వు దండం పెట్టుకో అమ్మా అని. ఈ సంవత్సరం కార్తీక మాసం పూజ అయితే ఇలా చేసుకున్నాను చక్కగా. ఆ భగవంతుడు మళ్ళీ వచ్చేడు కూడా ఇంతే ఓపికని ఇంతే మనశ్శాంతిని ప్రసాదిస్తే చక్కగా చేసుకుంటాం కదా. నా పూజ అయితే కనుక ఇలా అయిపోయిందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా పూజ ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.